Hi guys, welcome back to our channel. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ కొత్త రోడ్లు అయితే వచ్చినాం అనమాట. మీకు లొకేషన్ చూపిద్దామని. అన్ని పొలాలు చూస్తున్నారు కదా, మొత్తం కొత్త రోడ్డు ఇది. కొత్త రోడ్డు అయితే కొత్త రోడ్డు కాదు, పాత రోడ్డే కానీ అందుకని లొకేషన్ బాగుంది. ఇటువరకు ఎన్నడూ రాలేదు గాయస్. ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, వాయిస్ వినపడుతుండే లేదు తెలియదు కానీ గాలికి అయితే వినపడుతుండొచ్చు మేబీ. ఇప్పుడు ఒక ఇల్లు ఉంది,
మొత్తం కళ్ళు కొట్టాలి ఇటు మొత్తం.
కళ్ళు కొట్టాలు కూడా ఉన్నాయి మంచిగా. నేను చిన్నప్పుడు అయితే టీవీఎస్ బండి తేలేదు ఎక్కువ గ్యాస్ అక్కడ కనిపిస్తున్నాయి ముందర పోతుంది. బ్రో నాకు టీవీఎస్ బండి అంటే కూడా ఇష్టం, మంచిగా బాగుంటుంది.
దీనికంటే అదే బెస్ట్ బ్రో.
దీనికంటే అదే బెస్ట్ మరి తెలుసా. అదంతా సామాన్లు గీసాన్లు అన్నీ పెట్టుకొని పోవచ్చు.
Let's take a minute.
ఇదే లాస్ట్ బంక్ ఇక బంకులు ఉండవు ఇక.
బంకులు ఉండ కొట్టిద్దామా మరి?
ఎలా కొడిస్తావు?
ఉన్నాయి సరిపోతుంది కదా.
ఏ సరిపోతుంది
మస్తు బాగా రోజు ఎన్ని వస్తట్టుగా.
మరి. ఏదైనా ఇదే రోడ్ ఇక.
ఏదో రోడ్డా? మహేంద్ర బాహుబలా, మహేంద్ర బాహుబలి కొడుకు వచ్చాడని చెప్పు. అడుగు పెడుతున్నా ఇప్పుడు, అర్థమవుతుందా?
చెప్పు.
ఊర్లోకి అడుగు పెడుతున్నా నేను. ఇట్లా ఉంచుతారా, బాగా ఉంచుతారా టర్నింగ్లో అసలు. ఎన్లాక్స్ ఇట్లా పెద్ద బండ్లు ఉంటాయి చూసినావా, ఇట్లా ఉంచుతారు మొత్తం.
అది గ్రిప్ ఉంటుంది అన్న.
ఇటేనా పండు?
ఏ బ్రో
ఇంతవరకేనా? నాకు తెలియదు అది పండు తీసుకోబోతున్నాడు. వాళ్ళ లొకేషన్ మాత్రం ఏమన్నా ఉందా అసలు? అంటే
వేరే క్లైమేట్ బాగుంది, అందులో లొకేషన్ బాగుంది.
అదే మరి. కానీ వాయిస్ ఎవరు ఇవ్వాలి రా పండు మొత్తం. నువ్వు అన్న బోరా బోర్ వేస్తున్నారు కదా అసలు. పడిందా లేదా? పడదు పడదు, బోరు పడదు, బోరు పడదు.
పడ్డా పడ్డా బ్రో ఆటో పట్టేస్తావు మళ్ళా
బాబు అక్కడ ఎక్కడ వేస్తారు కదా.
బ్రో. గొర్రెలు బ్రో, గొర్రెలు గొర్రెలు బ్రో. ఏలే గొర్రెలు తాత హెల్మెట్ చూసినా ఒకసారి?
చూసినా చూసినా, రైడర్ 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 మనకన్నా మించిపోయిందిగా. వీడు చూసి అట్లా చూస్తారేంద్రా?
అంటే ఈ పల్లెటూరులో ఎట్లుంటారు బ్రో, ఎవడో గంతే చూస్తారు, ఏం చేస్తుర్రు అనుకోని.
అంతేనా? ఏం చేస్తారు అన్నట్టుగా ఉంటుంది.
సిటీలో అయితే ఎవడు పట్టించుకోడు.
పట్టించుకోరా ఈ లైటు. వావ్, పొలాలు మాత్రం మస్తున్నాయిరా. అది ఏంటిరా మధ్యలో ఇంకా తెల్లది
గోరి గుడి గుడి అనుకుంటా, గుడి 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 గుడి.
గోరి కాదు, ఇట్లుంటుంది గుడా. ఇంత దూరం నుంచి వస్తారు రోజు బా?
ఎంత దూరం ఉంది బ్రో ఇది మీకు? నాకైతే అసలు లైట్ ఇది అంతా.
అంతేనా? ఎప్పుడో చిరిసపల్లి అప్పుడు వచ్చినారా?
ఎంత 12 కిలోమీటర్ 13 కిలోమీటర్లు ఏముంటుంది అటు సూర్యాపేట నుండి.
అట్లా కూడా?
సూర్యాపేట నుండి 10, 13, 14, 15 ఉంటుందేమో, తక్కువ లైట్ బ్రో, అదే ఉంది.
అవునా? సూర్యాపేట నుంచే 13 వస్తున్నాయి అయితే.
13, 14 వస్తుందేమో.
అయితే ఇది 3 ఉంటుంది నా పండు. ఏ 3 కూడా రాలే మనం, మేబీ 7, 10 అట్లా వచ్చినామేమో మేబీ మనం.
మనకైతే 10 వచ్చిందట, మనకైతే మనకు వచ్చేసి 10 వచ్చిందట్టుంది అన్న.
ఇప్పటికీ 10 వచ్చిందటవా?
లేలే పోతే.
పోతున్నా. నాకు నైట్ పూట ఏం అర్థం కాలే పండు. డీసీఎంలో వచ్చినాం కదా ఆ రోజు మనం. మేము వస్తప్పుడు డీసీఎంలో వచ్చి నాకు ఏం అర్థం కాలేదు రూటు.
అవునవును
అందులో మళ్ళీ వస్తప్పుడు నైట్ వచ్చినాం, మళ్ళా
అవునవును నైట్ వచ్చి.
నైట్ వచ్చినాం, నాన్న బండి మీద వచ్చినాం కదా. నువ్వు అర్రే పండు, అయ్యో బాబాయ్ అలా నాకు మొత్తం గారుతుంది, పుల్చి గారుతుంది, మొత్తం తడుతుంది బాబాయ్ అని చెప్పి వాడు. కానీ చదివి బాబాయ్ ముందర అది చెప్తే నాకు నవ్వు వస్తుంది పడ్డాడు.
అవునవును
నువ్వు అన్నమాట కదా.
అన్న.
అదే నాకు గుర్తు.
అది అంత వర్షం పడుతుంది, ఆ ముందు తడుస్తున్నా వెనకాల అవుతున్నా.
మరేందో ఒక 5 నిమిషాలు దెబ్బ దెబ్బ పోనిచ్చింది తెలుసా. ఓహో, మ్యారేజ్ వర్షం టైంలో పడదు జరిగింది కదా పెళ్ళి.
అవునవును. ఓ పెళ్ళి ఎట్లా జరిగింది బ్రో? మొత్తం వర్షం వర్షం పడలే.
వర్షం పడ్డది ఆడికి, నైట్ కూడా పడ్డది.
ఏడ చూడు ఏమో ఏమో చేసిర్రు.
ఇదేనా ఊరు?
ఇదే తుమ్మలపల్లి మాట.
ఇదేనా? ఏ వచ్చినా మేబీ ఇదే లాస్ట్ ఎండ్
మన పంచాయతీ
రేణుక.
ఎండ్ చేసేసే, ఎండ్ చేసేసే ఇక.
అంతేనా?